హాయ్ అండి, ఫాల్స్లు లైనింగ్లు మార్చడానికి వెళ్ళామని చెప్పాను కదా. ఆ పని అయిపోయిన తర్వాత అలా పార్క్లోకి వెళ్ళాము. ఇంకా మా బాబు వెళ్ళంగానే ఒక్కటి కూడా వదలకుండా ప్రతిదీ పట్టుకొని కుస్తీలు పడుతూ ఉంటాడు. ఇంకా నాకు చెప్తున్నాడు, మమ్మీ నువ్వు ఇలా చేస్తే నీ స్టమక్ తగ్గిపోద్ది అనేసి. కానీ నేను చేస్తానా? నేను పార్క్కి వెళ్ళానంటే అలాగే ఎక్కడ కూర్చున్నానో మంటి పుక్కడంలాగా అక్కడ అలాగే కూర్చుంటాను ఫోన్ చూసుకొని, పిల్లలు ఆడుకుని వచ్చేంత వరకు. కనీసం వాకింగ్ కూడా చేయను, అంత ఒళ్ళు బద్ధకం నాకు. అదేంటో అండి, పిల్లలకి ఫ్రెండ్స్ తొందరగా సెట్ అయిపోతారు. కల్మషం లేని పిల్లలు కదా, ఎవరితోనైనా ఇట్టే స్నేహం చేసేస్తారు. ఇంక ఫ్రెండ్స్తో ఆడుకొని అలసిపోయాడంటే మమ్మీ వెళ్ళిపోదామా అనేసి అంటున్నాడు. ఇదైతే మా ఊరు రాజు సమాధి అండి. ఒకప్పుడు సమాధి కానీ ఇప్పుడు పార్క్ చేసేసారు. మా ఊర్లో ఫస్ట్ పార్క్ కూడా ఇదే అనమాట. ఇంకా బయటకు వచ్చాక మమ్మీ విశాల్ మార్ట్కి వెళ్దామా, ఆడుకొని ఆడుకొని అలసిపోయాను, విశాల్ మార్ట్లో అయితే సెంట్రల్ ఏసీ ఉంటుంది కదా, కాసేపు ఉందామా అనేసి అన్న. వాడికి స్పెట్స్ అంటే చాలా ఇష్టం, వెళ్ళిన ప్రతిసారి వాటి మీద పడతాడనమాట ఫోజులు ఇచ్చుకొని. ఇంకా మనమంటే తెలిసిందే కదా, కొత్త డ్రెస్సులు ఏమొచ్చాయా, కొత్త హ్యాండ్ బ్యాగ్స్ ఏమొచ్చాయా, అవి చూసేసరికి సరిపోతుంది. ఇంక ఇవన్నీ చూసిన తర్వాత మా బాబు అయితే మమ్మీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం పదా అనేసి అన్నాడు. సరే వెళ్దామని స్టెప్స్ పై నుంచి వెళ్దామంటే వద్దు, లిఫ్ట్ పనిచేస్తుంది, లిఫ్ట్లో వెళ్దాం అన్నాడు. అదేంటో అండి, నాతో పాటు ఒక నలుగురు ఐదుగురు బయట వాళ్ళు ఉంటేనే ఎక్కుతాను, కానీ లేకపోతే నాకు లిఫ్ట్ అంటే చాలా భయము, గుండెకాయ గొంతులోకి వచ్చినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ మొత్తం తిరిగేసాము. కుక్వేర్ మాత్రం సూపర్గా ఉన్నాయండి, కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి. కాకపోతే బడ్జెట్ ప్రాబ్లం, నేనైతే తీసుకోలేదు. బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ఇక్కడ పానీపూరి ఖచ్చితంగా తింటామండి, ఎందుకంటే ఇక్కడ పానీపూరిలో చింతపండు వాటర్ ఇవ్వరు, ఫోర్ ఫ్లేవర్స్ వాటర్ ఇస్తారు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. తినేసి అయితే ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.